అనే టాపిక్ గురించి చర్చించుకుందాం. మీ నాన్నగారి జీవితం కంటే మీ జీవితం మెరుగ్గా ఉంటే మీరు అదృష్టవంతులే. అంటే మీ నాన్నగారు ఎంతో కష్టపడి కూడబెట్టి పిల్లల కోసం ఎంతో శ్రమపడి తాను కష్టాలు పడకుండా పిల్లలకు సుఖంగా ఉండాలని ఎంతో సౌకర్యాలు సమకూరుస్తారు కదా. అందుకని మీ నాన్నగారి జీవితం కంటే మీ జీవితం ఇంకా బాగుంటే మీరు అదృష్టవంతులే. కొంతమంది ఏం చేస్తారంటే కోట్లు సంపాదిస్తారు. వారిలో కొందరు కోట్లు సంపాదించి మరి మొత్తం అంతా దివాలా తీస్తారు. మరి అలా దివాలా తీసిన వారు మీకు కనిపించరా? ఉదాహరణకి మైక్రోసాఫ్ట్ అధినేత సత్యనాదెల్ల గారు వేల కోట్లు సంపాదించారు. కానీ వారికి పూర్తి అంగవైకల్యం ఉన్న కుమారుడు ఉండేవాడు. అంటే కొంచెం కొంచెం అంగవైకల్యం కాదు, మొత్తం రెండు కాళ్ళు లేవు, పూర్తి అంగవైకల్యం ఉండి వీల్ చైర్ మాత్రమే పరిమితమై ఉన్నాడు. మరి ఇతని కోట్ల సంపాదన అతని కొడుకు కాళ్ళు తెచ్చి పెట్టలేవు కదా, ఆర్టిఫిషియల్ కాళ్ళు తెచ్చి పెట్టొచ్చు కానీ నిజమైన కాళ్ళు రాలేవు కదా ఎన్ని కోట్లున్నా. ఆ బాబు అలాగే బ్రతికి ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతో కష్టంగా బ్రతికి ఇరవై సంవత్సరాలకు మరణించాడు. మరి వారి కష్టం గురించి ఎవరు చెప్పుకుంటారు? ఆ సత్యనాదెల్ల గారు కోట్లు సంపాదించారు కదా, మరి వారి దురదృష్టం గురించి ఎందరికి తెలుసు? అలాగే మాగుంటి సుబ్బారామిరెడ్డి గారు వేల కోట్లు సంపాదించారు. ఆయన కూడా వారికి మానసిక వికలాంగుడైన కొడుకు ఉండేవాడు. అంటే మనకి అరవై ఏళ్ళున్నా ఐదు సంవత్సరాల మెదడు ఉంటుంది కాబట్టి అవయవాలన్నీ ఉన్నా కానీ మెదడు లేకపోతే వ్యర్థం. అలా మెదడు లేదనమాట, మానసిక వికలాంగుడు ఆయనకు. అతనికి పెళ్లి చేయాలనుకున్నాడు, వయసుకు వచ్చాడు, ఎవరో ఒకరు తోడు ఉంటారు కదా అని డబ్బులు ఆశ చూపించి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. కానీ ఆ పెళ్లి కూడా ఫలించలేదు, ఆ అమ్మాయి వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అలాగే రేమండ్స్ అధినేత విశ్వపతి సింఘానియా తన స్వశక్తితో రేమండ్స్ కంపెనీని ఎంతో అభివృద్ధి చేశాడు. వేల కోట్ల ఆస్తులను సంపాదించాడు అతడు. అతడి కుమారుడు బాగానే ఉన్నాడు, ఆ అంగవైకల్యము లేదు, మానసిక వికలాంగుడు కాదు, చాలా బాగున్నాడు కొడుకు. అతడికి వేల కోట్ల ఆస్తులను తన పుత్ర రత్నానికి ఈ రేమండ్స్ అధినేత బహుమతిగా వేల కోట్ల ఆస్తిని ఇచ్చాడు. ఏమైంది? ఇంత చేస్తే ఆ పుత్రుడు ఏం చేశాడు? వారిని ఇంటి నుండి బయటకు గెంటేశాడు. మరి ఇది ఎంత హృదయ విదారకంగా ఉంటుంది ఈ సంఘటన. ఈ మధ్య మనకు ముఖేష్ అంబానీ తెలుసు కదా. ముఖేష్ అంబానీ కోటీశ్వరుడు, రిలయన్స్ అధినేత. అతడు లక్షల కోట్లు సంపాదించాడు. కానీ అతని కుమారుడైన అనంత్కి తీవ్రమైన ఆస్తమా అనే అనారోగ్య సమస్య ఉంది. మరి ఆ లక్షల కోట్లు అతని కుమారుడికి స్వస్థత కలిగిస్తున్నాయా? మరి వారికి వచ్చిన ఈ కష్టం ఎందరికి తెలుసు? ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మనము ఎంత సంపాదించాము అనేది ముఖ్యం కానే కాదు, మనం ధర్మబద్ధంగా జీవిస్తున్నామా లేదా అనేది ముఖ్యం. మన పిల్లలకు మరియు ఇతర కుటుంబ సభ్యులకు మంచి సంస్కారాన్ని అందించాలి. ఇలా ఉంటూ మనం సంపాదించిన ఆస్తిని, డబ్బులను ఒక ధర్మకర్త వలె ఖర్చు పెట్టాలి. ఎలా ఖర్చు పెట్టాలంటే ధర్మకర్త వలె ఖర్చు పెట్టాలి మన ఆస్తిని. అలా చేస్తే మనకు సంతోషం, తృప్తి అన్నీ ఉంటాయి. ఆ డబ్బు సుఖమును, తృప్తిని ఇస్తుంది. ఇలా తృప్తి ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నారు. ఎంత సంపాదించామనేది ముఖ్యం కానే కాదు. ఇలా ఎంతో మంది ధనికులు ఎన్నో కష్టాలు పడుతున్నారు, దురదృష్టవంతులయ్యారు. డబ్బు తమతో పాటుగా కొంత చెడును కూడా తీసుకొస్తుంది. డబ్బు ఉంటే అహంకారం కూడా వస్తుంది. అహంకారమే అన్ని అనర్థాలకు కారణమవుతుంది. ఇలా ప్రతి వారికి ఏవో ఒక దురదృష్టం ఉంటుంది. కావున ఇతరుల ఆస్తులను గురించి ఎప్పుడూ అసూయ చెందకూడదు. ఎంత చెట్టుకు అంత గాలి ఉంటుందంటారు కదా. ఇంటింటికి మట్టి పొయ్యే ఉంది, బంగారు పొయ్యి లేదు అనే సామెతలు కూడా ఉన్నాయి. అవన్నీ మర్చిపోకూడదు. మనకు ఉన్న దానితో సంతోషిస్తూ మన తెలివితేటలతో ధర్మబద్ధంగా ఎక్కువగా సంపాదించడానికి కృషి చేసి సత్కార్యాలు చేస్తూ ఉండాలి. మనకు మంచి ఆకలి వేస్తూ ఉండడం, మంచి ఆకలి వేసినప్పుడు మంచిగా భోజనం చేయడం, మంచిగా నిద్రపోవడం, ఉండడానికి ఒక ఇల్లు, సంఘంలో ఒక గౌరవప్రదమైన జీవితం ఉంటే మనం అదృష్టవంతులమే. మరి దానికి తోడుగా ధర్మబద్ధమైన జీవితం ఉండాలి. ధర్మ మార్గంలో జీవనం ఉంటే ఇంకా అదృష్టవంతులం. ఎవరికి ఎప్పుడూ సుఖాలే ఉండవు. సుఖపడిన వారు కష్టాలు పడవచ్చు, కష్టపడిన వారు సుఖపడే అవకాశం కూడా ఉంది. కష్టపడే వారు బాగా కష్టపడి అలసిపోయి హాయిగా నిద్రపోతారు. ధనవంతులకు ఆ అదృష్టం కూడా లేదు. వారు కష్టపడరు కాబట్టి వారికి నిద్ర కూడా రాదు. ఎప్పుడైనా మీరు ఎక్కడికైనా వెళ్ళి, ఇంటింటికి ఏ ఇంటికైనా వెళ్ళి శక్తి మేరకు సంపాదించిన ఆస్తిని ఎలా దాచిపెట్టుకుంటున్నారు, ఎలా మంచి సత్కార్యాలు చేస్తున్నారు గమనించి ఇంటింటికి వెళ్ళి తాత ముత్తాతలు కానీ, మనవర్లు కానీ, మనవరాళ్ళు కానీ ఎవరున్నా సరే వారందరి దగ్గరికి వెళ్ళి మీ ఇంట్లో ఏదైనా కష్టం ఉందా, ఏ కష్టం లేదా, కష్టం లేని వారు ఎవరైనా గుప్పెడు బియ్యం అప్పుగా ఇవ్వగలరా, ఏ కష్టాలు లేని వారే ఇంటికి గుప్పెడు బియ్యం తీసుకురాగలరా, ప్రయత్నించండి. ఏ ఇంటికి వెళ్ళినా ఎవరికైనా ఏదో ఒక కష్టము నష్టము ఉండే ఉంటుంది కదా. మరి ఏ కష్టం లేని వారి ఇంటికి వెళ్ళి గుప్పెడు బియ్యం తీసుకురాగలరా, ప్రయత్నించి చూడండి. అలా అసూయ పడతారనే శేషప్ప కవి గారు సరళమైన తెలుగు పదాలతో ఇలా చెప్పారు. తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు. తల్లి గర్భం నుండి పుట్టినప్పుడు బట్టలు కూడా ఉండవు, అలాగే పుడతాడు. వెళ్ళిపోయిన నాడు వెంట రాదు, శరీరం కూడా వెంట రాదు. లక్షాధికారైన కోటీశ్వరుడైన లవణం అన్నమే కానీ, అంటే కొంచెం అన్నం తింటాడు అంతేగాని మంగ బంగారాన్ని మింగబోడు.
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడు నాడు వెంట రాదు, లక్షాధికారైన లవణమన్నమే గాని మెండు బంగారము మింగబోడు అని ఒక శ్లోకం ఉంది. ఏ వస్తువైనా సరే తాత్కాలికంగా మనకు ఎంతో సుఖాన్ని ఆనందాన్ని ఇస్తుంది. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు, అంటే ఏ వస్తువు కానీ ప్రతి వస్తువు ఎంత గొప్ప వస్తువు కానీ అది తాత్కాలికమైన సుఖాన్ని మాత్రమే ఇస్తుంది. మనకు శాశ్వతమైన సుఖాన్ని అందించేది ఆ భగవంతుడు మాత్రమే. ఆయన నామస్మరణ, పరోపకారము, దైవ ధ్యానము ఇదే మనకు మోక్షానికి దారి చూపిస్తుంది. ఆ మోక్షమే శాశ్వతమైంది. ప్రపంచంలోని ఏ వస్తువైనా తాత్కాలికమైంది. సుదీర్ఘ కాలంలో ఎన్ని ఎక్కువ వస్తువులు ఉంటే అంత ఎక్కువ అశాంతి ఉంటుంది. అంటే కావాలంటే మీరు కూడా సేకరించి చూడండి. కొంతమంది ఏం చేస్తారంటే అవసరం ఉన్నా అవసరం లేకున్నా అన్ని సామాన్లు కొని ఇంటి నిండా నింపేస్తూ ఉంటారు. ఆ విధంగా ఇంటి నిండా నింపేయడం వలన వాటిని శుభ్రం చేయడానికే ఎంతో సమయం వ్యర్థమవుతుంది. సరిపడా వస్తువులను ఉంచుకొని శుభ్రంగా ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత పరిశుభ్రంలోనే భగవంతుడు ఉంటాడు అని చెప్తారు. ఎక్కువ డబ్బులు సంపాదిస్తే కూడా మనకు ఆందోళనగానే ఉంటుంది. మనకు సరిపడా డబ్బులు ఉంటే డబ్బులు మనల్ని కాపాడతాయి. ఎక్కువ ఉంటే దానిని చూసుకోవడంలోనే మన సమయం అంతా గడిచిపోతుంది. మన కోరికలే అన్ని దుఃఖాలకు మూల కారణమని బుద్ధుడు ఏనాడో చెప్పాడు. తక్కువ కోరికలతో తృప్తిగా హాయిగా సమాజంలో గౌరవప్రదంగా జీవించడమే చాలా అదృష్టం. ఇలా అదృష్టం దురదృష్టం గురించి చర్చించుకున్నాం కదా. మరి దేవుడు ముందు పెట్టే నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తాడా? ఒక గురుకులంలో గురువుగారు కొంతమంది శిష్యులకు చదువు చెబుతూ ఉండేవాడు. వారిలో ఒక పిల్లవాడికి దేవుడు ముందు ఉంచే నైవేద్యం దేవుడు స్వీకరిస్తాడా? దేవుడు స్వీకరిస్తే మరి పెట్టిన పదార్థం ఎందుకు అయిపోలేదు అని గురువును ప్రశ్నిస్తాడు. గురువు ఏ సమాధానం చెప్పకుండా పాఠం చెప్తూ ఉంటాడు. ఆ రోజు పాఠంలోని శ్లోకం ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా వశిష్యతే అని శ్లోకం. గురువు పాఠం పూర్తి చేశాక పుస్తకం తెరిచి ఇందులోని శ్లోకం అందరూ నోటికి నేర్చుకోండి అని చెప్తాడు గురువుగారు. శిష్యులందరికీ చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత నైవేద్యం గురించి ప్రశ్నించిన శిష్యుడి దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నావా అని అడుగుతారు. శిష్యుడు నేర్చుకున్నాను అని వెంటనే అప్పచెప్తాడు. అతను శిష్యుడు సరిగ్గా చెప్పినప్పటికీ గురువుగారు తల అడ్డంగా ఆడిస్తారు. దానికి ప్రతిగా శిష్యుడు ఏం చేస్తాడంటే కావాలంటే పుస్తకం చూడండి అని పుస్తకం తెరిచి చూపిస్తాడు. శ్లోకం పుస్తకంలోనే ఉంది కదా, నీకెలా వచ్చింది అంటారు గురువుగారు. శిష్యుడికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. అప్పుడు గురువుగారే అంటారనమాట, పుస్తకంలో ఉండే శ్లోకం స్థూల స్థితిలో ఉంది, నువ్వు నేర్చుకున్నప్పుడు అది నీ బుర్రలోకి సూక్ష్మ స్థితిలో ప్రవేశించింది.
ఆ సూక్ష్మ స్థితిలోనే నీ మనసులో ఉంది. అంతేకాదు, నువ్వు చదివి నేర్చుకున్నప్పటికీ పుస్తకంలో స్థూల స్థితిలో ఉన్న ఆ శ్లోకానికి ఎటువంటి తరుగు జరగలేదు. అలాగే విశ్వమంతా వ్యాపించి పూర్ణంగా ఉన్న పరమాత్ముడు నైవేద్యాన్ని సూక్ష్మ స్థితిలో గ్రహించి స్థూల స్థితిలో దానికి ఎటువంటి నష్టం జరగకుండా చేస్తాడు. దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తున్నాము అని చెప్తాడు గురువుగారు, వివరణ ఇస్తారు. మరి ఇందులోని అంతరార్థం మీకు అర్థమైందా? ఒక పుస్తకంలో ఉన్న శ్లోకం కానీ, ఒక లెసన్ కానీ, ఒక పాఠం కానీ ఏదైనా మనం నేర్చుకుంటాం కదా, నేర్చుకున్నప్పుడు మన నోటికి వస్తుంది. వచ్చినప్పుడు మన పుస్తకంలో ఆ పద్యం మాయం కాదు కదా, అలాగే ఉంటుంది కదా. అది స్థూల స్థితి. మనం నేర్చుకున్నాం కదండి ఆ పద్యం, అది సూక్ష్మ స్థితి. భగవంతుడు నైవేద్యాన్ని అలా సూక్ష్మ స్థితిలో గ్రహిస్తాడు, స్థూల స్థితిలో అది జరగ తరుగు జరగకుండా చేస్తాడు. అందుకని తప్పకుండా భగవంతుడు నైవేద్యాన్ని స్వీకరిస్తాడు, ఎటువంటి అనుమానం లేదు అనేది ఇందులోని అంతరార్థం. దేవుడి వైపు నడుద్దాం. ఒక ఊరిలో గుడిలో జరగబోయే పురాణ శ్రవణానికి రావాల్సిందిగా గుడి అర్చకుడు ఆ ఊరి పెద్దను ధనవంతుణ్ణి ఆహ్వానిస్తాడు. ఆ ధనవంతుడు ఏం చెప్తాడంటే, నేను గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో పురాణ శ్రవణాలు, హరికథలు, బుర్రకథలు, ప్రసంగాలు అన్నీ వింటూనే ఉన్నాను, ఒక్కటి కూడా గుర్తులేదు నాకు. గుడికి రావడం వల్ల ప్రయోజనం ఏమిటి? సమయం వ్యర్థం, ఒరిగేదేమీ లేదు అంటాడు ధనవంతుడు. అప్పుడు అర్చకుడు ఏం చేస్తాడు? బాధపడతాడు. బాధపడి ఇలా చెప్తాడు, నాకు పెళ్లి జరిగి ముప్పై సంవత్సరాలైంది. ముప్పై సంవత్సరాల నుంచి నా భార్య నాకు ఎన్నో రకాల వంటలు, మధుర పదార్థాలు వండి వడ్డిస్తుంది, భోజనం పెడుతుంది. ఎన్ని పదార్థాలు తింటున్నాను ముప్పై సంవత్సరాల నుంచి నేను, కానీ నాకు ఏ ఒక్కటి గుర్తుకు లేవు. కానీ నాకు ఒక్కటి తెలుసు, ఏంటంటే నేను భోజనం చేయడం చేయడం వలన నాకు శక్తి వస్తుంది. ఆ శక్తి వలన నేను అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. భోజనం చేయకపోతే నాకు శక్తి లేదు కదా, నా భార్య నాకు భోజనం వడ్డిస్తుంది కాబట్టి శక్తి వస్తుంది, నేను తినకపోతే ఏనాడో చనిపోయి ఉండేవాణ్ణి అంటాడు. అంటే శరీరానికి భోజనం ఎంత అవసరమో మనసుకి దైవ ధ్యానం, దైవ నామస్మరణ అంత అవసరం. నిరంతరం చేస్తూనే ఉండాలి. నిరంతర స్మరణ వలన పుణ్యం పాపం సమానమై మోక్షం వస్తుంది. అసలు మనిషి ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి? మనిషి ముఖ్యోద్దేశం ఏంటి అంటే దైవ సాక్షాత్కారం అంటుంది భగవద్గీత. మనం ఒక అడుగు దేవుడి వైపు వేస్తే పది అడుగులు దేవుడు మన వైపు వేస్తాడు, తప్పకుండా వేస్తాడు. భక్తుడు వెంటే భగవంతుడు ఉంటాడు అని ఎన్నో పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది కదా, ఎంతో మంది భక్తుల చరిత్రల ద్వారా కూడా మనకు తెలుస్తుంది. అందుకే మనం దేవుడి వైపుకు నడుద్దాం. మరి ఇందులోని అంతరార్థం ఏంటి?
మనం భోజనం చేస్తేనే శక్తి వస్తుంది, అది సత్యం కదా. ఒక శివరాత్రి రోజు తినలేదు, ఒక ఏకాదశి రోజు తినలేదు, అప్పుడు ఎంత నీరస పడిపోతాం, ఎంత డీలా పడిపోతాం. భోజనం చేస్తే శక్తి వస్తుంది, అది సత్యమే కదా. అదేవిధంగా గుడికి వెళ్ళడం వలన పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది. గుడికి వెళ్ళడం వలన సజ్జనులతో సాంగత్యం ఏర్పడుతుంది, శ్రవణ పురాణ శ్రవణాలు మంచి విషయాలు తెలుసుకుంటాం, ప్రశాంతత లభిస్తుంది. అందువలన గుడికి వెళ్ళడంతోనే ప్రయోజనం ఉంది, గుడి గుడికి వెళ్ళడమే మంచిది అనేది ఇందులోని తాత్పర్యం. జై శ్రీరామ్, హరి ఓం తత్సత్.